సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
హలో అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను Meesho నుంచి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించానండి. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇప్పటి వరకు ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే అన్బాక్సింగ్ చేసి ఏమేమి తెప్పించానో చూపిస్తాను. అన్నీ కూడా ఇంటికి అవసరం అయ్యేవేనండి, మనకు యూజ్ అయ్యేవి తెప్పించాను, తక్కువ ప్రైస్లో తెప్పించాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఓపెన్ చేద్దామండి. hair bands తెప్పించాను. hair bands చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చాయండి. మనకు 24 వరకు వస్తాయి. సో మీకు పిక్ అది నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తాను చూడండి. సో ఇలా వచ్చాయన్నమాట. So 24 hair bands, multi colour hair bands అయితే పంపించారు. సో చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, ఎంత మంచిగా ప్యాక్ చేసి పంపించారు. సో ఇది మనం బయట కొనాలంటే ఒక్కొక్కటి 20 రూపీస్ అయితే ఉందండి. సో తక్కువలో తక్కువ 20 రూపీస్. మీరు 10 రూపీస్కి ఒకటి వేసుకున్నా కూడా 24 hair bands అయితే మనకు 240 పడాలి. సో బట్ అట్లా కాకుండా మనకు చాలా చాలా తక్కువ ప్రైస్లో వచ్చిందండి. ఇది వచ్చేసి సో చూపిస్తాను మీకు. అండ్ ఇది చూడండి, pink, onion pink, magenta colour, and ఇది పేస్టల్ కలర్ ఉంది. సో లైట్ కలర్ అదొకటి. అందులో మనకు కొంచెం లైట్ కలర్ ఇచ్చారండి. సో ఇది ఆనియన్ పింక్లోనే ఇంకా లైట్ కలర్, అండ్ ఇది వచ్చి ఇంకా దానికంటే లైట్ ఉంది. అండ్ వచ్చేసి గ్రే కలర్. అండ్ చూడండి మంచి ఇలా సిమెంట్ కలర్ ఉంది, స్కిన్ కలర్ అంటారు కదా, సో అట్లా ఉందన్నమాట. ఆనియన్ పింక్లోనే కొంచెం డిఫరెంట్ షేడ్, దీనికి కొద్దిగా తేడా ఉందండి. ఇది ఒకటి ఎన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. And lemon yellow colour and maroon colour. So చాలా యూజ్ అవుతాయండి hair bands వచ్చేసి తక్కువ ప్రైస్లో పడి, అసలు మిస్ చేసుకోకండి. మంచి గంధం yellow colour and sky blue, green, 2 colours mix అయ్యాయండి ఇందులో. మళ్ళీ ఇలా అయితే పంపించారు. అండ్ ఇది వచ్చేసి ఈ షేడ్లోనే మనకి పింక్ షేడ్ ఉంది. సో ఈ పింక్ షేడ్లోనే light colour and dark green. So ఇందాక గ్రీన్ కి డార్క్ గ్రీన్, ఇదేమో హాఫ్ గ్రీన్ వచ్చింది, మొత్తం ఫుల్ గ్రీన్ ఇచ్చారు. And white colour, so yellow colour కొద్దిగా సేమ్ ఉంది మనకు అది ఇది. అండ్ ఇది వచ్చేసి స్కిన్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ ఉందండి. అండ్ వచ్చేసి green colour and sky blue colour. So పింక్లోనే మనకు డిఫరెంట్ షేడ్, సో వేరే పింక్ ఇచ్చారు. అండ్ గంధం కలర్లోనే కొద్దిగా డార్క్ ఉందండి. సో ఇంచుమించు సేమే ఉన్నాయి. సో ఎల్లో కలర్, గంధం ఎల్లో. ఇది వచ్చేసి సో ఎల్లో కలర్, లెమన్ ఎల్లోకి కొంచెం డార్క్ ఉంది. అండ్ ఇది వచ్చేసి గంధం కలర్. సో ఇందాక చూసిన బ్యాండ్ కంటే ఇంకొంచెం లైట్ కలర్ ఉంది. సో అన్నీ ఉన్నాయన్నమాట, జారి పడిపోయాయి అన్నీ కూడా. సో ఇన్ని వచ్చాయండి. సో చూడొచ్చు, సో ఎన్ని బ్యాండ్స్ వచ్చాయో. సో చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో. సో 24 hair bands అండి. సో మల్టీ కలర్ అనమాట. కొన్ని రిపీటెడ్ కలర్ వచ్చాయి, ఒక 3-4 అట్లాగా. సో మిగతా అన్ని కూడా మనకు ఇట్లా డిఫరెంట్ ఇచ్చారు. సో చాలా చాలా తక్కువ ప్రైస్లో పడ్డాయండి, అస్సలు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి 2 4 6 8 10 12 14 16 18 20 22 24.
సో ఇన్ని hair bands అయితే వస్తున్నాయి చూడండి. సో చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. మంచి సాటిన్ క్లాత్ అయితే ఇచ్చారు. సో దగ్గర నుంచి చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంది అనమాట. hair band cloth కూడా పింక్ అయితే భలే ఉందండి. సో డార్క్ కలర్స్ ఉన్నాయి, ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి.
సో పేస్టల్ కలర్స్ ఇలా చాలా చాలా బాగున్నాయి, చాలా చాలా తక్కువ ప్రైస్లో. అండ్ వీటి లింక్ వచ్చేసి నేను కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై తెప్పించానండి. సో బటర్ఫ్లైస్ మనకు గోడకు స్టిక్ చేస్తే బాగుంటాయి అన్నమాట. సో గోడకు స్టిక్ చేయడానికి అయితే తెప్పించాను అనమాట. సో గోల్డ్ కలర్లో బటర్ఫ్లైస్ చాలా బాగుంది. సో ఎన్ని వచ్చాయంటే ఇలా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా. సో ఎన్ని ఉన్నాయో చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. ఇట్లా పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు, స్మాల్ టు బిగ్ సైజ్ వరకు అన్ని బటర్ఫ్లైస్ కూడా ఇచ్చారండి. ఇవి మనకు చూడడానికి స్టిఫ్గా అనిపిస్తున్నాయి కానీ బట్ పేపరేనండి. స్టిఫ్గా ఉండే పేపర్ కట్ చేసి ఇలా చేసినట్టున్నారు. చూడడానికి ఇవేవో ఐరన్ అలా అనిపిస్తున్నాయి కానీ బట్ పేపర్వే అనమాట. సో జాగ్రత్తగా వాడుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి. ఏం చేసేది లేదు కదా మనం. వీటికి డబల్ టేప్ కూడా ఇచ్చారు, చూపిస్తాను మీకు అది. సో ఇలా డబల్ టేప్ ఇచ్చారు. సో దీనికి వెనకాల ఇలా స్టిక్ చేసేసి ఇది ఒక టేప్ తీసేసి దీనికి స్టిక్ చేస్తే గోడకు పెట్టేస్తే సరిపోతుంది. సో నేను లాస్ట్లో స్టిక్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను వీలైతే. సో ఇలా అనమాట, డబల్ టేప్ ఇచ్చారు. అన్నిటికీ స్టిక్ చేసేసి మనం లైన్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే సో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్లో అయితే వాల్కి స్టిక్ చేసుకోవచ్చు అండి. సో చాలా తక్కువ ప్రైస్లో పడ్డాయి. ఇది వచ్చి స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి ప్రైస్ అండ్ పిక్ కూడా. ఇలా స్టిక్ చేసిన తర్వాత చాలా బాగున్నాయి కదండి. కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి, సూపర్గా ఉన్నాయి అనమాట. వాల్కి స్టిక్ చేస్తే మంచి అందమైతే వచ్చిందండి గోడకు. సో చూడొచ్చు మీరు కూడా, చాలా చాలా బాగున్నాయి. చూడడానికి పేపర్ వాటిలాగా లేవన్నమాట, ఏదో ఐరన్ లేదంటే స్టీల్వి ఉంటాయి కదా, సో అలా లుక్ అయితే వస్తుంది. మంచి గోల్డెన్ కలర్లో చాలా చాలా బాగున్నాయి. సో ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి తెప్పించానండి. సో ఆడవాళ్ళు ఎక్కువగా వంటగదిలో నీళ్ళలో ఎక్కువ పనిచేస్తుంటారు. సో అందులోనూ చలికాలం కాబట్టి మనకు చేతులన్నీ కూడా చల్లగా అవ్వడం, పగలడం ఇలా అవుతుంటాయి. చలికాలం కాకుండా కూడా రెగ్యులర్గా వాటర్లో చేతులు అనేవి పెడుతూనే ఉంటాం మనం, తోమడానికి, వంట చేసేటప్పుడు, కూరగాయలు కట్ చేయడానికి, ఇట్లా ప్రతిదానికి కూడా వాటర్లోనే ఉంటాం కదా. అట్లాగే డిష్ వాష్ కూడా పడట్లేదు, ఈ సోప్ కానీ లిక్విడ్ కానీ. సో చాలా మందికి చేతులకు పడక చేతులు అనేవి పగిలినట్టు ఇట్లా అవ్వడం జరుగుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇలా గ్లౌజెస్ తెప్పించాను. సో చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి ఇది లేడీస్కైనా లేదంటే చెట్లలో పనిచేసే వాళ్ళకైనా. సో చాలా యూస్ఫుల్ ఐటమ్. సో క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో చూడండి ఒకసారి, హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారు, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది.
సో అందులోనూ మన లేడీస్కి చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. ఇలాంటివి మీకు కావాలనుకుంటే నేను లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇలా అయితే ఉందన్నమాట, ఇంతవరకు వచ్చేసాయి. సో చూడండి, ఇంచుమించు మనకు మోచేతుల వరకు కూడా వచ్చేస్తాయి. ఇంకా పొడవుగా ఉండే వాళ్ళకైతే కొంచెం ఇక్కడ వరకు కూడా వచ్చేస్తుండొచ్చు. సో ఈ మాత్రం హైట్ అయితే సరిపోతుంది. ఎంచక్క మనం నీళ్ళలో పనిచేసేయచ్చు ఇవి వేసేసుకోండి. సో చూడండి, బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా థిక్గా ఇచ్చారు. సో మంచి తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీ అయితే ఇచ్చారండి. సో ఇది కూడా నేను పిక్ ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి. సో చాలా చాలా బాగుంది చూడండి. ఎంచక్క ఇప్పుడు మనం వాటర్లో కూడా వర్క్ చేసుకోవచ్చు. అంటే నార్మల్గా చలికాలం కాకుండా నార్మల్గా అంట్లు తోమేటప్పుడు లేదంటే ఏదైనా నీళ్ళలో పనిచేసేటప్పుడు కూడా వాడచ్చు. బట్టల్లో కూడా సోప్ పడనప్పుడు, చేతులు పగిలినప్పుడు కూడా ఇవి వేసుకొని రెగ్యులర్గా కూడా పని చేసుకోవచ్చు. అలాగే గార్డెనింగ్లో వర్క్ చేసే వాళ్ళకు, మట్టిలో అలాగే చెట్లలో పనిచేస్తుంటారు కదా, సో వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా లింక్ ఉంటుంది, చెక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ ఎలాస్టిక్ టైప్ కూడా ఇచ్చారు. సో ఇలా ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది, తక్కువ ప్రైస్లో. పిక్ ట్యాగ్ చేస్తాను, చూసుకోండి. మనం పూజ గదిలో ఈ తడి రాగి సామాను తోమడానికి నానా హైరాణ పడుతుంటాం కదా, సో అలాంటి వాళ్ళకు ఈజీగా అయిపోయేటట్టు ఇలా లిక్విడ్ అయితే తెప్పించానండి. ఇది మనకు 1+1 ఆఫర్లో వస్తుంది, అది కూడా తక్కువ ప్రైస్లో. స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తాను చూడండి. Copper and brass cleaner 1+1 ఆఫర్లో తక్కువ ప్రైస్లో వస్తుంది. ఒకసారి అయితే తెప్పించండి. నేను ఒకవేళ వీలైతే మీకు క్లీన్ చేసే వీడియో కూడా షార్ట్లో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నానండి. లిక్విడ్ వస్తుంది. సో మనం పౌడర్తో వాష్ చేయడం వల్ల చేతులన్నీ కూడా పగిలినట్టు నల్లగా అవుతుంటాయి. మేబీ నాకు కూడా అదే ప్రాబ్లం అనమాట. ఎందుకంటే కుంకుమ ఆయిల్ అవన్నీ ఉంటాయి కదా, అట్లాగే పౌడర్ కూడా అంత మంచిది కాదు. సో పౌడర్ పెట్టి రుద్దడం వల్ల కూడా చేతులన్నీ పగిలి మొత్తం నల్లగా అయిపోతుంటాయి అనమాట. సో ఇట్లా గ్లౌజులు పెట్టుకొని వీటితో అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేను వీలైతే షార్ట్ వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇది 1+1 ఆఫర్స్లో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను. అండ్ మరొక ఐటెం, సో జల్లెడ అయితే తెప్పించాను అనమాట. ఈజీగా ఉంటుందని ఇట్లా కొత్తగా వచ్చింది కదా, సో వేరే యూట్యూబ్ ఛానల్లో చూశాను అందుకని చెప్పి తెప్పించాను. కానీ ఇది వచ్చేసి మనకు ప్రాబ్లం వచ్చిందండి. ఇది అంతా విడివిడిగా ఇట్లా పార్ట్స్ వచ్చినట్టున్నాయి. సో ఇలా రాదనమాట, మంచిగా జాయిన్ చేసి వస్తుంది. ఇది నేను రీప్లేస్ చేసి మళ్ళీ ఆర్డర్ తెప్పించినప్పుడు మీకు మళ్ళీ అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఇలా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా జల్లెడ ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తే మనకు జల్లెడ పడుతుంది. ఇప్పుడు లోపల ఇవి ఇచ్చారు కదా బ్లేడ్స్, ఇలా ప్రెస్ చేస్తే మనకు అవి తిరిగి జల్లెడ అయితే పడుతుంది అనమాట. మొత్తం కూడా మనం నార్మల్ జల్లెడ ఏం చేస్తాం, ఇట్లా ఇట్లా జల్లెడ పెడతాం కదా, సో మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అలా స్ప్రెడ్ కాకుండా జస్ట్ ఇలా ఇలా అంటే ఆ లోపల ఉండేవి రొటేట్ అయ్యి మనకు జల్లెడ అయితే పిండి జల్లెడ పడుతుంది అనమాట.
సో ఇలా ఉంది. ఈ మోడల్ కూడా నచ్చి తెప్పించాను, కానీ మనకి ఇలా డిఫెక్టివ్ ప్రొడక్ట్ అయితే పంపించారు. సో నేను ఎక్స్చేంజ్ అయితే పెడతానండి. సో మళ్ళీ వచ్చినప్పుడు అయితే చూపించడానికి ట్రై చేస్తాను. లేదంటే ఇది కూడా కావాలనుకునే వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తీసుకోవచ్చండి. సో అన్నీ ఇలా వస్తాయని కాదు కదా, ఒకవేళ ఇలా వస్తే మళ్ళీ ఎక్స్చేంజ్ పెట్టేసుకోవచ్చు. సో ఇది ఒకటి ఊడిపోయింది అనమాట లోపల. ఇది కూడా తక్కువ ప్రైస్లో ఉంది, మంచి లేటెస్ట్ మోడల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్కి అవసరమయ్యే బాక్సెస్ అయితే తెప్పించాను. సో చాలా వచ్చాయి, ఇలా వచ్చాయి చూడండి ఎన్ని బాక్సెస్ వచ్చాయో. 1 2 3 4 5 6 ఇలా వచ్చాయి అనమాట. అండ్ లిడ్ కూడా మనకు డిఫరెంట్గా ఇచ్చారు. సో ఇవి ఓపెన్ చేసుకోవచ్చు. మంచి ప్యాకింగ్ చేసి అయితే పంపించారు. ఇది 1 1 కేజీ పడుతుండొచ్చు అండి, పెద్దగానే ఉంది. సో చూడొచ్చు, 1 కేజీ వరకు పడుతుండొచ్చు. సో వీటి లిడ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. సో క్యాప్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. సో పప్పులు అవి పోసేసుకొని చాలా బాగుంది కదా, క్యాప్ తీయాల్సిన అవసరం లేదనమాట. ఈజీగా మనం పోసేటప్పుడు జస్ట్ ఇది ఇలా అనుకొని ఇలా పోసేసుకోవడమే. చాలా బాగుంది. రవ్వ లాంటివి, పప్పులు లాంటివి, పల్లీలు ఇలాంటివి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ప్లాస్టికేనండి. సో మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ మూతలు కూడా బాగా ఇచ్చారనమాట, మనకు క్వాలిటీ బాగుంది. సో కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి, తక్కువ ప్రైస్లో వచ్చాయన్నమాట. ఇట్లా 6 డబ్బాలు. ఇవి మనం బయట తీసుకోవాలంటే ఎక్కువ రేటే ఉంటాయండి. క్వాలిటీ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు, తక్కువ ప్రైస్లో వచ్చాయి కాబట్టి. ఇట్లా 6 డబ్బాలు వస్తాయి అన్నమాట. పప్పులు, ఉప్పులు, పల్లీలు, రవ్వలు ఇట్లా పోసి పెట్టేసుకోవచ్చు. కిచెన్లో చూడడానికి కూడా చాలా బాగుంది. సో చూడండి, చాలా బాగున్నాయండి. ఇట్లా క్యాప్స్ పెట్టడం కూడా ఈజీ అనమాట. మంచిగా ఇట్లా పెట్టేసి ఒకసారి ప్రెస్ చేస్తే క్యాప్స్ అనేవి టైట్ అయిపోతున్నాయి. అండ్ మనకు ఓపెన్ చేసేటప్పుడు ఇలా ఓపెన్ చేయడానికి కూడా ఇట్లా కర్వ్ లాగా ఇచ్చారు చూడండి ఇక్కడ, అట్లా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా బాగున్నాయండి. వచ్చేసి జస్ట్ ప్రెస్ చేస్తే అయిపోతుంది. ఇట్లా వచ్చింది లిడ్. సో బాగుందండి ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చింది. రవ్వలు, పప్పులు అలాంటివి పోసుకోవడానికి సూపర్గా ఉంటాయి. ఇలా మనకు 6 బాక్సులు అయితే వచ్చాయి, అది కూడా తక్కువ ప్రైస్లో. సో పిక్ అయితే ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి. సో ఇలా 6 బాక్సులు అయితే వచ్చాయండి. సో కావాల్సిన వాళ్ళైతే తీసేసుకోండి. కిచెన్లో పెడితే చాలా చాలా అందంగా ఉంటాయి అనమాట, చూడడానికి సూపర్గా ఉంటాయి. ట్రాన్స్పరెంట్ ఉన్నాయి కాబట్టి ఏ డబ్బాలో ఏం వేసామో కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో నచ్చిన వాళ్ళైతే తీసేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను. సో ఇది అనమాట ఇవాళ వీడియో. కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అన్నీ కూడా మంచి యూస్ఫుల్ కలెక్షన్. సో కావాల్సిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళైతే డెఫినెట్గా తెప్పించుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే కమ్యూనిటీ పోస్ట్లో కూడా ట్యాప్ చేస్తాను. సో కావాల్సిన వాళ్ళైతే లింక్ ద్వారా పర్చేస్ చేయండి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.